నేను మీకు చెప్పినట్లే నేను ఒక చిన్న స్టోరీ చెప్పే కదా, ఆయన ఈయన పండు అంటారు. ఈయన కెరీర్ అసలు ఎలా బిగిన్ అయింది, ఇప్పుడు ఏం చేస్తున్నారు, మనకున్న తక్కువ టైంలోనే ఈ లిమిటెడ్ సోర్స్లోనే మీకు అందిద్దాము. సార్ చెప్పండి, మీకు అసలు సినిమాలు కానీ టీవీ రంగంలో కానీ రావాలి అని ఎలా అనిపించింది? నిన్న ఇవాళ మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి సినిమా ఆర్టిస్ట్ని మీరు కలిశారు. కలిసినప్పుడు చిన్నప్పటి నుంచే సినిమాలోకి రావాలని ఉందనే మీ కోరికను వ్యక్తపరిచారంటే అదొక సరదా అనుభవాలు. వైజాగ్లో ఎలా ప్రారంభమైంది చెప్పండి ఫస్ట్.
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి బాగా నాటకాలు, నాన్నగారు నాటకాలేసేవారు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. సో, వాళ్ళకో టీమ్ ఉండేది.
ఓకే,
ఆ టీమ్‌లో అంటే ఈ కొండవలస గారు వీళ్ళందరూ ఉండేవారు బాగాను. వాళ్ళు బాగా నాటకాలయ్యి రెగ్యులర్‌గా ఏస్తుంటే అది చూడడానికి వెళ్ళేవాడిని. చూడడానికెళ్తే చిన్నప్పుడు నా చేత చిన్న చిన్న వేషాలు వేయించేవారనమాట.
సో మీకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని తెలుగులో మనం అభినివేశం అంటే ప్రవేశం కూడా ఉంది.
ఉంది. సో, చూసి, చూసి, చూసి మనకి చదువు మీద ఇంట్రెస్ట్ కన్నా ఇప్పుడు నాటకాలు ప్రాక్టీస్ చేసేవారు. రోజు ఆడ బుక్ పట్టుకొని ప్రాక్టీస్ చేసేవారు. అదేంటంటే ఒక్కొక్కసారి నేను చదివి వినిపించేవాడిని.
ఓకే
ఆ డైలాగ్ డెలివరీ నాకు అలవాటయింది.
ఓకే
అవ్వడంతో ఇంక అక్కడి నుంచి మనకు బీజం పడింది. తర్వాత ఒక ఏజొచ్చిన తర్వాత నాకు ఈ పిచ్చుందని నాన్నగారికి తెలిసింది.
ఓకే.
తెలిసిన తర్వాత స్టడీస్ మీద ఫోకస్ చేయమన్నారు ఫస్టు. బట్ మనకేంటంటే ఇప్పుడప్పుడే నాకు ఆ ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
మీరు చూసిన ఫస్ట్ హీరో ఎవరు?
నేను చూసిన ఫస్ట్ హీరో అయితే 'సుస్వాగతం' సినిమాలో పవన్ కళ్యాణ్ గారు. చాలా బాగా చిన్నప్పుడు గుర్తులేదు. తర్వాత రాజశేఖర్ గారిని చూసా. దగ్గర నుంచి చూసా. బాగా పట్టుకున్నదైతే రాజశేఖర్ గారు.
సో వీళ్ళది వైజాగ్ కాబట్టి వైజాగ్లో మన తెలుగు సినిమాలు కొద్దిగా ఎక్కువే అప్పట్లో షూటింగ్లు జరిగాయి కాబట్టి మన తెలుగు సినిమా హీరోలతోనే ఈయనకు ఆ ఇంట్రెస్ట్ ఇంకాస్త ఎక్కువ పెరిగింది అనుకోవచ్చు. మీ పూర్తి పేరు చెప్పండి.
నా పూర్తి పేరు పాండురంగ ప్రసన్న కుమార్ అండి.
ఓకే, పాండుగా ప్రసిద్ధులు.
పండు. పండు.
వీరికి ఫ్లాగ్షిప్ టీవీ సీరియల్ అంటే ఒకటి ఉంది. నేను ఎక్కువ టీవీ సీరియల్ చూడను కానీ ఆ పేరు నాకు బాగా తెలుసు. అదేంటో మీరు చెప్పండి.
యాక్చువల్‌గా ఇలా నా ఇంట్రెస్ట్ చిన్నప్పుడు ఒకసారి ఇలా ఎంకరేజ్ చేయకపోతే అంటే నాన్నగారు చదువుకో తర్వాత చూద్దాము మంచి జాబ్ అది వచ్చిన తర్వాత అంటే చెప్ప పెట్టుకుంటే ఇంట్లోంచి పారిపోయా ఒకసారి.
<laughs> Same cinema story. Okay
అంటే పారిపోయి దిల్‌సుఖ్ నగర్ వచ్చాను. అంటే దిల్‌సుఖ్ నగర్‌లో మాకు రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళ ఇంటికి కూడా ఎళ్ళలేదు.
okay,
వచ్చేసి ఇక్కడే మన ఫిల్మ్ నగర్‌లోని మన ఆనంద్ సినీ సర్వీస్ ఉందండి.
నైస్.
ఆ పక్కన ఎస్టీడీ బూత్ ఉండేది.
ఓకే,
రావడం, అక్కడే పడుకోవడం, ఉదయాన్నే సినిమా యాక్టర్లు ఎక్కడ ఉంటారో కనుక్కోవడం. ప్రతి హీరో ఇల్లెక్కడ, హీరో ఇల్లెక్కడ చూడడం గాని అంటే మన ప్రాసెస్ తెలీదు. ఎలా ఎళ్ళాలి?
అవును అవును అవును.
ఏంటిది? అని చెప్పేసి. సో, అలాగే ఈవీవి గారి ఇల్లు, కోట శ్రీనివాసరావు గారి ఇల్లు, అల్లు రామలింగయ్య గారి ఇల్లు, ఈ ఇల్లులు తిరిగి, తిరిగి, తిరిగి 3 రోజులు డబ్బులయిపోయాయి.
<laughs>
<chuckles> డబ్బులయిపోతే ఏం చేయాలో తెలియలేదు.
సో, మళ్ళీ, మళ్ళీ ఇంటికెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను.
రైట్.
ఇంట్లో చెప్పా. నేను మళ్ళీ హైదరాబాద్ ఎళ్తున్నానంటే, "నువ్వు అలా తిరగకు." అంటే ఈ లోపులోనే నా గురించి టీవీలో యాడ్‌లు, పేపర్‌లో యాడ్‌లు అన్నీ వచ్చేసాయి.
వామ్మో!
అంటే అప్పట్లో దూరదర్శన్ కదండీ!
ఇంత జరిగింది. <chuckles> ఆ!
దూరదర్శన్‌లోని కనబడట్లేదని చెప్పేసి DD8లోని న్యూస్ మధ్యలో ఇచ్చేవారనమాట.
ఓకే.
ఆ న్యూస్ అయిపోయిన తర్వాత కనబడట్లేదని ఓ 10, 5 ఇచ్చేవారు.
అవును. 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 అవును.
అందులో నా ఫోటో కూడా వచ్చింది.
'చిత్రలహరి'. ఓకే.
సో, మొత్తానికి ఎలాగో మళ్ళీ ఇంటికి చేరిపోయాను. ఏ దొంగ ట్రైన్‌లోనో అట్లోనో మొత్తానికి ఇంటికి చేరిపోయాను.
హ్మ్.
చేరిపోయిన తర్వాత ఒక తిట్టలేదు, కొట్టలేదు. నా ఇంట్రెస్ట్‌ని కొద్దిగా క్యాచ్ చేశారు. ఈసారి అలా కాదు, ఎళ్తానంటే మాకు చెప్పి ఎళ్ళు అని చెప్పేసి, తర్వాత ఒక 3 మంత్స్ పోయిన తర్వాత మళ్ళీ ఎళ్ళాలనుకుంటున్నానని చెప్తే డబ్బులిచ్చి దిల్‌సుఖ్ నగర్‌లో మా చుట్టాలుంటే వాళ్ళ అడ్రస్ చెప్పి, వాళ్ళ ల్యాండ్‌లైన్ నంబర్ ఇచ్చి పంపించారు.
<chuckles> Okay.
పంపించిన తర్వాత ఒక 10 డేస్ నేను వాళ్ళ దగ్గరే ఉండి, ఈ RTC complex MGBS bus stand ఉందండి.
Okay.
అక్కడ Film diary
Yes. <chuckles> Okay. Film diary.
Film diary ఆర్టిస్టుల ఫోన్ నంబర్‌లన్నీ ఉంటాయని చెప్పేసి, ఆ డైరీ అంటే అది కొనుక్కున్నా. అప్పట్లోనే అది రూ. 75 ఎంతో బాగా ఎక్కువ కాస్ట్ అది.
<chuckles> అదేలే.
కొనుక్కొని రావడం. ఇక్కడ ఫిల్మ్ నగర్ ఆనంద్ సినీ అంటే నా ఉద్దేశం ఏంటంటే దిల్‌సుఖ్ నగర్ నుంచి చేస్తే ఆళ్ళు రమ్మంటే దూరం అయిపోద్దని చెప్పేసి, ఫిల్మ్ నగర్ వచ్చి ఆనంద్ సినీ సర్వీస్ దగ్గర అక్కడ ఎస్టీడీ బూత్‌లో నుంచి ఒక్కొక్కళ్ళకి ఫోన్ చేసేవాడిని.
ఓకే.
నేను ఇలా మాట్లాడుతున్నానండి, నాకు సినిమాలో వేషం కావాలని చెప్పేసి.
ఓకే. ఓకే.
ఆ టైంలోనే నాకు మంజుల గారు నంబర్ తగిలిందనమాట.
హ్మ్. ఇది నేను మీకు నిన్న చెప్పిన సన్నివేశం తాలూకు బ్యాక్‌గ్రౌండ్ అనమాట. అప్పుడేమన్నారావిడ?
ఆ మంజుల గారికి ఫోన్ చేసి అది నేను అంటే కృష్ణ గారిని కలవాలి. ఇదండి నేను ఇలా సో అండ్ సో అండి అంటుంటే, ఎవరమ్మా? ఏంటమ్మా? ఏం కావాలి నీకు అని అంటుంటే, నేను సూపర్ స్టార్ కృష్ణ గారికి ఫ్యాన్‌నండి.
హ్మ్.
ఆయన్ని కలవాలి. అంటే నంబర్ కూడా అలాగే ఉందండి. సూపర్ స్టార్ కృష్ణ గారు 040 సమ్ ఆ నంబర్ ఉంది ల్యాండ్‌లైన్.
సంథింగ్.
ఆయన ఎత్తుతాడని నేను ఫోన్ చేశాను.
Okay.
కానీ నువ్వెక్కడున్నావు అంటే, నేను ఇలా పలానా చోట ఉన్నానండి అంటుంటే, అక్కడే ఉండు. నేనొచ్చి నిన్ను కలుస్తాను 2, 3 అవర్స్‌లోనని చెప్పేసానంటే, ఆవిడ నేను మార్నింగు 11, 12 మధ్యలో ఫోన్ చేస్తే ఆవిడ ఈవినింగ్ 5కొచ్చారు.
ఓకే.
5కొచ్చి అక్కడే కూర్చున్నా. చెప్పాను కూడా ఆవిడ నువ్వు ఏ షర్ట్ ఏసుకున్నావు ఏది అని చెప్పేసనంటే, సో అండ్ సో అని చెప్పేసంటే, ఆవిడొచ్చింది. కార్‌లో కూర్చోబెట్టి, "నువ్వు బాగా చిన్న పిల్లోడివమ్మా, ఏదో వచ్చేసావు నువ్వు."
<chuckles>
అప్పుడు ఆవిడ 'షో' అనే సినిమా రిలీజ్ అయిందండి. సూర్య గారు, నీలకంఠ గారు డైరెక్షన్ చేశారు.
యెస్. హ్మ్. అవును. అవును.
'షో' అనే సినిమా అదే షార్ట్ ఫిల్మో ఏదో మొత్తానికి రిలీజ్ అయింది. ఫిల్మ్ నగర్ అంతా ఫ్లెక్సీలు ఉన్నాయి కాబట్టి, ఆవిడ పోస్టర్‌లు ఉన్నాయి కాబట్టి వెంటనే ఆవిడని గుర్తుపట్టాను నేను కూడా.
ఓకే.
ఆవిడ పర్స్‌లోంచి ఓ 100 రూపీస్ తీసిచ్చి, "నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళిపో. నీకు ఎవరైనా తెలిసినోళ్ళు ఉన్నారా?"
<chuckles>
అంటే, ఇక్కడ దిల్‌సుఖ్ నగర్‌లో మా రిలేటివ్స్ ఉన్నారంటే, సరే వాళ్ళ ఇంటికెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు కృష్ణ గారు అవైలబుల్‌లో లేరు. సార్ వచ్చిన తర్వాత నీకు ఇన్ఫార్మ్ చేస్తాం నేను. నీ అడ్రస్సు అది ఇది అంటే నేను పరిగెట్టి పరిగెట్టి ఎస్టీడీ బూత్‌లోకెళ్ళి నంబర్ అదే పేపర్ తీసుకొని అడ్రస్ అది రాసిచ్చాను. సో, తర్వాత నాకు కృష్ణ గారి సపోర్ట్ దొరికిందనే ధైర్యంతో ఇంటికెళ్ళిపోయాను.
ఓకే.
ఇంటికెళ్ళిపోయి మళ్ళీ చాలా రోజులు రాలేదు.
ఓకే.
మళ్ళీ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత రావడం, ఈవీవీ గారిని కలవడం, ఆయన్ని తిట్టడం, ఆ ప్రాసెస్ తెలీదు. ఫోటోస్ తేవాలి, ఆఫీస్‌కెళ్ళాలి అది ఇది అని చెప్పేసి.
అదే.
అలా అలా ఆడుతూ, పాడుతూ ఏదో రావడం, సమ్మర్ హాలిడేస్‌లో రావడం, దసరా హాలిడేస్‌లో రావడం, ఫిల్మ్ నగర్ అంతా తిరగడం. ఒకసారి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నాకు వన్స్ మోర్ ప్లీజ్ అనే జెమినీ టీవీ షోలో ఆఫరొచ్చింది.
సూపర్.
ఆడిషన్స్ చేస్తున్నారు. వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోలో ఆడిషన్స్ చేస్తుంటే, ఇలా మిమిక్రీ ఎవరైనా చేసిన వాళ్ళుంటే అంటే, నేనెళ్లి మిమిక్రీ చేస్తే దాంట్లో సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ జెమినీ టీవీలో కనిపించింది 'వన్స్ మోర్ ప్లీజ్' అని Venumadhav Uday Bhanu programme.
Okay. Okay. Once more.
ఆ! 'Once more please, once more please' Gemini టీవీలో మంచి పాపులర్ షో అది.
Super. ఓకే.
ఆ తర్వాత ఇలా షోస్ ట్రై చేస్తే బెటర్ అని చెప్పేసి అప్పుడు నేను మన 'స్మైల్ రాజా స్మైల్' అని ఈటీవీ ప్రభాకర్ గారు కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్ 2006లో దాంట్లో విన్నర్ అయ్యాను.
Yes. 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 Okay.
Winner అయింది ఆ!
Mimicry nice.
మిమిక్రీలోనే. మిమిక్రీలో విన్నర్ అయిన తర్వాత ప్రభాకర్ గారు చూసి, "నీకు ఆర్టిస్ట్‌గా మంచి ఫ్యూచర్ ఉంది. ట్రై చెయ్యి నేను చెప్తానని చెప్పేసి ప్రభాకర్ గారు ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు.
So అట్లా
తర్వాత అట్లా
సీరియల్ ఏంటి మీకు బాగా పేరు తెచ్చింది?
బాగా పేరు తెచ్చిన దానికన్నా ఆ సీరియల్‌లో ఫస్ట్ నన్ను గుర్తించింది క్రిష్ గారు.
క్రిష్, మన జాగర్లమూడి రాధాకృష్ణ గారు.
జాగర్లపూడి రాధాకృష్ణ గారు ఇప్పుడు జనార్దన్ రెడ్డి అని మేనేజర్. ఇప్పుడు మన బోయపాటి గారికి పర్సనల్ మేనేజరు.
ఓకే.
ఆయనకే పర్సనల్ అన్నమాట. ఆయన నాకు ఫ్రెండ్ అయితే ఆయన 'గమ్యం' సినిమాకి మేనేజర్‌గా చేశారు.
Okay. Very good.
ఆయన తీసుకెళ్ళి క్రిష్ గారికి పరిచయం చేశారు. సాయిబాబా గారు వాళ్ళ ఫాదర్‌కి, క్రిష్ గారికి పరిచయం చేస్తే ఆయన బాగున్నాడు కుర్రోడు, మన సీరియల్‌లో మంచి వేషం ఇవ్వండి అని చెప్పేసనంటే, సరే నన్ను ఆడిషన్ చేశారు. ఆడిషన్ చేస్తే ఈ క్యారెక్టర్‌కి ఈ అబ్బాయే బాగా సెట్ అవుతాడని చెప్పేసి 'పుత్తడిబొమ్మ' అనే సీరియల్‌లో మెయిన్ హీరోగా ఫస్ట్ ఎంట్రీ.
అది జెమినీలో వచ్చిన పుత్తడిబొమ్మ అనే ఒక సీరియల్, సారీ ఈటీవీలో వచ్చింది.
ఈటీవీ
అలా ఈయన ప్రస్థానం ప్రారంభమైంది 2008.
2008.
2008 నుంచి ఇక ఇప్పటిదాకా సీరియల్స్, మధ్య మధ్యలో సినిమాలు చేస్తూ ఉన్నారు. ఇక ఈ మధ్యలో మీకు ఎప్పుడన్నా మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవాల్సిన అవసరం కానీ లేదంటే ఆలోచన కానీ ఎప్పుడైనా వచ్చిందా?
ఆ! నేను 2015 వరకు బిజీగా చేశాను. 2015ని ఇంక వెనక్కి వెళ్ళిపోయాను.
ఓకే.
అంటే ఇండస్ట్రీకి దాదాపు ఒక 8 ఇయర్స్ గ్యాప్ ఇచ్చేసాను.
ఓకే.
ఎందుకంటే ఇండస్ట్రీలోని పని చేస్తాం గానీ డబ్బులు సరిగ్గా వచ్చేవి కాదు.
ఓకే.
హ్మ్. అంటే ఎక్కువ ఇప్పుడు నేను 'మోహన్ బాబు' గారి పెద్ద బ్యానర్‌లో 2 సీరియల్ చేశాను.
ఓకే. ఓకే.
'మోహన్ బాబు' గారు పెద్ద బ్యానర్‌లో 2 సీరియల్ చేశాను. రాధిక గారి దాంట్లో చేశాను. ఇలా సీరియల్స్ అన్నీ చేస్తున్న ఫ్లో కంటిన్యూ అవుతున్న టైంలోని చిన్న యాక్సిడెంట్ వల్ల చిన్న బ్రేక్ పడింది.
ఓకే.
బ్రేక్ పడి ఒక 1 ఇయర్ గ్యాప్ తీసుకొని మళ్ళీ అయితే ఆ ఫ్లో పోయింది.
Okay.
ఆ ఫ్లో పోవడంతో 2015కి ఒక బ్రహ్మాండమైన సీరియల్ ఒప్పుకున్నాను.
ఓకే.
దాంట్లో 1 ఇయర్ పేమెంట్ ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
ఇంక పేమెంట్ లేకపోతే మీకు తెలిసిందే కదా!
అది. అదండి. పేమెంట్స్ అని కాదు. అంటే ప్రతి వాళ్ళ కెరీర్‌లో ఇలాంటివి మామూలే. అందరి కెరీర్‌లో మామూలే. సో, ఈయన వెనక్కెళ్ళారు. తిరిగి ఇప్పుడొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నారు. కానీ ఈసారి ఏంటంటే ఆయన టీవీ ఆర్టిస్టులకి సంబంధించి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. అదేంటి చెప్పండి మీరు?
అంటే నేను ఇన్ని ఇయర్స్ గ్యాప్ ఇచ్చాను కదా! సడెన్‌గా ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆఫ్ తెలుగు టెలివిజన్‌కి ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. మా కౌశిక్ హీరో కౌశిక్ ఆయన నాకు ఎప్పటినుంచో మంచి స్నేహితుడు. దాదాపు మాది ఒక 15, 16 ఇయర్స్ బాగా ఫ్రెండ్‌షిప్, మంచి ఫ్రెండ్‌షిప్ అనమాట.
ఓకే.
సడెన్‌గా ఒకరోజు ఫోను చేసి "నువ్వు కంటెస్ట్ చేయాలి అసోసియేషన్, మేము ఎలక్షన్‌కెళ్తున్నాము." అంటే ఎవరెవరు కంటెస్ట్ చేస్తున్నారన్న అంటే అదిరే అభి వీళ్ళందరూ చేస్తున్నారు. అంటే నేను ఇప్పుడు ఫామ్‌లో లేను కదా! 8 ఇయర్స్ అయిపోయింది.
ఓకే.
నాకు గెలుపు అనేది ఇప్పుడు చాలా కష్టమైంది. అంటుంటే లేదు నువ్వు పోటీ చేయి, గెలుపోటములనేది పక్కన పెట్టు.
ఓకే.
పోటీ చేస్తే నీకు నీ కెపాసిటీ ఎంతో తెలుస్తది కదా! ఒకసారి నువ్వు గెలుస్తావో, ఓడిపోతావో అనేది విషయం పక్కన పెట్టు అని చెప్పేసనంటే నేను చాలా రోజులు అదే ఒక 2, 3 డేస్ ఆలోచించా. మనం 8 ఇయర్స్ అయింది ఇండస్ట్రీని వదిలేసాము. మనల్ని గుర్తుపట్టేవాళ్ళే తక్కువ. ఇప్పుడు ఆర్టిస్టులు అందరూ కన్నడ నుంచి, తమిళ్ నుంచి వచ్చేసారు. కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తారు. మనకి పని అవుతదా లేదా అనేది అనేదానికన్నా ఎళ్తే మళ్ళీ మనకి కొత్త సర్కిల్ ఫార్మ్ అవుతది కదా! అని చెప్పేసి సరే అన్నా అని చెప్పేసి నేను
సో, ఇప్పుడు మీ పదవి ఏంటది టీవీ ఆర్టిస్ట్ దాంట్లో?
Artist executive committee member.
Executive committee member. అది మన పండు గారి కెరీర్‌ని చాలా తక్కువ, అంటే తక్కువ విశేషాలతో తక్కువ టైంలో మనకి ట్రిగ్గర్ పాయింట్ ఏంటంటే కృష్ణ గారిని కలిశారా లేదా? అది ఇంకోసారి చూద్దాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఈయన ఇండస్ట్రీ మనకి ఒక సామెత ఉంటుంది కదా, ఎక్కడ పోయింది అక్కడే వెతుక్కోవాలి అని చెప్పేసి. అలా ఆయన వెతుక్కోవటానికి ఉన్నారు. కొన్ని ఛాన్సులు కూడా మేబీ చేస్తుండొచ్చు. నేనైతే అంటే మనకి పరిచయం అయింది చాలా తక్కువ కాలం కాబట్టి ఇంకా డీటెయిల్స్ అన్ని తర్వాత మాట్లాడుకుందాం. మన ట్రిగ్గర్ పాయింట్ సూపర్ స్టార్ కృష్ణ గారు. అది పండు గారు ఆయన నాకు తెలిసి 2-3 రోజుల నుంచి మాట్లాడుతున్నప్పుడు సినిమాల మీద విపరీతమైన ప్యాషన్, ప్రతి హీరోతో ఆయనకు పరిచయం ఉంది. ఆ డీటెయిల్స్ మళ్ళీ మనం మళ్ళీ దీర్ఘంగా మాట్లాడుకుందాం.